దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఓన్లీ పుట్టుకతోటి ఆయన వచ్చాడా? అవును, దావీదు పట్టణంనందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పుట్టుకతో వచ్చారు. అంతేనా? ఆయన పుట్టినవాడేనా? లేకపోతే పంపబడినటువంటి వాడా, వచ్చినవాడా, ప్రవేశింపబడినటువంటి వాడా అని మనము బైబిల్ గ్రంథాన్ని కనుక పరిశీలన చేసినట్లయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో 10వ అధ్యాయము 5వ వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు, ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఎలాగూ చెప్పుచున్నాడు అంటే, ప్రభువారు ఈ లోకమందు ప్రవేశింపబడినటువంటి వాడు, పుట్టినటువంటి వాడే కాదు. 2024 సంవత్సరాల కిందట ఆయన ప్రవేశింపబడినటువంటి వాడు, ఆయన వచ్చినవాడు, ఆయన పరలోకం నుండి వచ్చినటువంటి వాడు ఆయన. అందుకే యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వచనంలో చూస్తే, నా ఇష్టము నెరవేర్చుకున్నట్టుకు నేను రాలేదు, కానీ నన్ను పంపిన వాడి చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. ఆయన యొక్క ఇష్టము నెరవేర్చుటకు రాలేదు, ఇదిగో నన్ను పంపిన వాడి చిత్తము నేను నెరవేర్చుటకు పరలోకము నుండి దిగి వచ్చి తిని అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువారు పుట్టినవాడే కాదు కానీ, జన్మించినటువంటి వాడే కాదు కానీ, ఆయన ప్రవేశించినటువంటి వాడు, వచ్చినవాడు, పరలోకం నుండి దిగి వచ్చినటువంటి వాడు. అందుకే మార్కు సువార్త 1:38లో చూస్తే, ఆయన ఇతర సమీప గ్రామంలోనూ నేను ప్రకటించినట్లు వెలుదుము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తిని. బయలుదేరి వచ్చాడు ఆయన. పుట్టినవాడే కాదైనా వచ్చినటువంటి వాడు. ఈ లోకంలో ఉన్నటువంటి వారిని, నశించిపోతున్నటువంటి వారిని వెదకి రక్షించటానికి ఆయన వచ్చి ఉన్నాడు. అది మనం నమ్మినట్లయితే చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వెదకి రక్షించటం అంటే ఒక తల్లి తండ్రి తన బిడ్డను తీసుకుని వెళ్ళినప్పుడు ఒక జాతరలో కుమార్తె తప్పిపోయిందంట. కుమార్తె కోసం వెతుకుతున్నారు. ఒక యవ్వనస్తుడికి తన కుమార్తె దొరికినప్పుడు ఆ కుమార్తెను మరి పట్టుకుని ఆ బిడ్డని నీ తల్లిదండ్రులు ఎక్కడ ఏమిటి అని అడిగినప్పుడు ఆ బిడ్డ ఏడుస్తుంది, అయ్యో నాకు డాడీ కావాలి, నాకు మమ్మీ కావాలి, నాకు డాడీ కావాలని ఏడుస్తుంటే అతడు కొన్ని చాక్లెట్లు కొనిచ్చాడు. చక్కగా కొంతసేపు ఇదైంది. మరలా కొంతసేపటికి మళ్ళీ మా డాడీ డాడీ కావాలా, పేరెంట్స్ కావాలని ఏడుస్తుంది. మరలా బొమ్మలు కొనిచ్చాడు. కాసేపు వాడితో ఆడుకుంటూ మర్చిపోయింది అన్నీ. మరలా కాసేపటికి ఇదిగో మా పేరెంట్స్ కావాలి. మళ్ళా బట్టలు కొన్నాడు. కాసేపటికి బాగుంది, మరలా ఏడవటం ప్రారంభించింది. ఎప్పుడైతే తన అడ్రస్, తన తల్లిదండ్రుల అడ్రస్ కనుక్కుని వెళ్ళిచ్చాడో ఒక్కసారిగా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయి గట్టిగా కౌగులించుకుంది. అంటే ఈ లోకము కూడా మనకి కొన్నిసార్లు కాదు, ఈ లోకం మనకి ఏం చేస్తుందంటే మనకి ఇదిగో ధనం అనేది ఇస్తుంది, కొంతసేపే ఉంటుంది అది. చాక్లెట్లనే ఏదో ఆశ చూపిస్తుంది, మళ్ళీ ఇదైపోతూ ఉంటుంది. అంటే మనకి మన తండ్రిని మనం ఎప్పుడైతే చూస్తామో, మన తండ్రిని హత్తుకుంటామో మనకి ఎనలేని సంతోషం. ఈ లోకము ధనమని, లేకపోతే బట్టలని, అధికారమని అనేకంటి ఇస్తూనే ఉంటుంది. అవి కొంతకాలం మట్టిగా సంతోషాలు. కానీ దేవుని దగ్గర మనకి నిత్య సంతోషం ఉంటుంది. అది మనం తెలుసుకున్నట్లయితే అదే కదా నిజమైనటువంటి క్రిస్మస్, అదే కదా నిజమైనటువంటి ఆరాధన. పక్షపాతం లేనటువంటి వాడు దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఆయన నశించిపోతున్నటువంటి దాన్ని వెతికి రక్షించడానికి ఆయన వచ్చి ఉన్నాడు. ఆయన వచ్చి ఉన్నాడు ఈ లోకానికి. యోహాను సువార్త 13:3 చూస్తే, తండ్రి తన చేతికి సమస్తమును అప్పగించిననియు తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు. అవును కదా, దేవుని యొద్ద నుండి ఆయన వచ్చి ఉన్నాడు. అది మనం గ్రహించుకోవాలి. ఎలాగొచ్చాడు? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసిస్తున్నాడు ఆయన. ప్రియ సహోదరి సహోదరుడా, మనము గనక ఆయన ఎందుకు వచ్చి ఉన్నాడో, ఎందుకు పంపబడి ఉన్నాడో, ఎందుకు పరలోకము నుండి దిగి వచ్చి ఉన్నాడో అది మనం గ్రహించుకున్నట్లయితే అదే నిజమైనటువంటి క్రీస్తు యొక్క ఆరాధన. కొత్త బట్టలు వేసుకున్నంత మాత్రాన, ఇంటిని అంతటిని కూడా చక్కగా కొత్తగా అలంకరించుకున్నంత మాత్రాన మనకి క్రిస్మస్ కాదు. కానీ క్రీస్తును గనక మన హృదయంలోనికి ఆహ్వానించినట్లయితే, ఈ లోకంలో ఒక ప్రధానమంత్రితో గనక భోజనం చేస్తే ఎంత సంతోషము. అలాంటిది దేవాతి దేవుడు అంటున్నాడు. ప్రకటన గ్రంథంలో చూస్తే మూడవ ప్రకటన గ్రంథము 3వ అధ్యాయంలో 20 వచనంలో చూస్తే, ఇదిగో నేను తలుపునొద్ద నిలిచి ఉండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును ఏం చేస్తారంట? భోజనము చేస్తారు. అంటే ఈ లోకానుసారంగా మనం భోజనము చేస్తుంటేనే ప్రధానమంత్రితోటి ముఖ్యమంత్రితోటి ఎనలేని సంతోషమే. సర్వ సృష్టికర్తతోటి ఆ పరలోకములోను ఇదిగో ఆయనతో కలిసి భోజనం చేసినట్లయితే, ఆయనతో సహవాసం చేసినట్లయితే ఎంత సంతోషం ఉంటుంది ఒకసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా. అప్పుడు నిజమైనటువంటి క్రిస్మస్. ఆయన కనుక మన హృదయం అని తలుపు యొద్దుండి ఆయన కొడుతున్నాడు, తట్టుచున్నాడు. మనం తెరిచినట్లయితే ఈ లోకం ఇచ్చేటువంటి ఆ క్షణిక ఆనందం కొరకు కాదు, కానీ మనం నిత్య సంతోషాన్ని ఇచ్చేటువంటి ఆయన యొద్దకు మనం పరిగెట్టినట్లయితే, ద్వారాలు కనుక మనం తెరిచినట్లయితే, మన తండ్రి, మన దేవత దేవుడు గొప్ప దేవుడు. చిన్న ఉదాహరణ ఏంటంటే, ఒక తండ్రి, ఒక న్యాయవాది, ఒక జడ్జి చాలా నీతిమంతుడు, యథార్థపరుడంట. ఎవ్వరికి కూడా అన్యాయపు తీర్పు తీర్చలేదంట. ఒకనొక దినాన అతడు స్నానం చేస్తుంటే తన కుమార్తె స్నేహితులు వచ్చినప్పుడు, డాడీ నా స్నేహితులు వచ్చారు, ఇదిగో మేము బయటికి వెళ్తున్నాము, నీ కారు వేసుకుని వెళ్తున్నాము అన్నారంట. ఈయన లోపల నుండి పిలుస్తున్నాడు, అమ్మా ఉండు నేను వస్తున్నాను అంటే కారు ఎక్కడ ఇవ్వడు అని చెప్పేసి తన తండ్రి వెళ్ళిపోయింది. స్నేహితులు తీసుకుని వెళ్ళిపోవడంతో స్పీడ్గా వెళ్ళటం, యాక్సిడెంట్ చేసింది, ఒకరు చనిపోయారు. తీసుకొచ్చారు. ఆమె అనుకుంటుంది, ఆ బోనులో పెట్టినప్పుడు ఇదిగో నా తండ్రి జడ్జి కదా, నాకేం బాధ లేదు అని ఆమె అనుకుంటే తండ్రి తీర్పు తీర్చాడు. ఇదిగో ఈ దేశ చట్టరీత్యం, ఈ దేశం యొక్క చట్టం ఏం చెప్తుందంటే, లైసెన్స్ లేకుండా అధిక స్పీడు వెళ్ళి ఎవరినైతే కనుక గుద్ది చంపేసిందో అటువంటి వారికి ఇదిగో లేకపోతే కాళ్ళు ఇరిగిపోయి, అక్కడ తనకి కాళ్ళు ఇరిగిపోయినాయి అంట. 25 లక్షలు ధనం ఇవ్వాలి, 40 కొరడా దెబ్బలు కొట్టాలి అని తన తండ్రి అన్నప్పుడు ఆ కుమార్తె తన తండ్రిని తిడుతుందంట. ఛీ, నీలాంటి తండ్రి అని నేను అనిపించుకుంటాను కూడా, నువ్వు అర్హుడు కాదు, నీ కనీసం మనసు కూడా లేదు, నీ కుమార్తెకి నువ్వు ఇంత శిక్ష వేస్తావా అని ఆమె అనుకుని ఉంటుంది కదా, నా తండ్రి కదా, తప్పించేస్తానులే ఎలాగైనాని, నా వైపే తీర్పు తీరుస్తాడు, నేనంటే ఇష్టమే కదా అని అనుకుంది. కానీ తండ్రి యథార్థవంతుడు, 40 కొరడా దెబ్బలు కొట్టాలి, 25 లక్షలు కట్టాలి హాస్పిటల్ ఉన్నటువంటి వ్యక్తికి అన్నప్పుడు అనేసి తీర్పు తీర్చేసినప్పుడు ఈ విధంగా కుమార్తె అన్నప్పుడు అయిపోయింది. ఇమ్మీడియట్గా తన యొక్క బట్టలను, వస్త్రాలని, జడ్జి కదా, ఆ వస్త్రాలు తీసేసి గబగబగబగా బోన్ దగ్గరికి వచ్చేసాడంట. మొట్టమొదటి కొరడా దెబ్బ కుమార్తె మీద కూడా పడకుండా అతడు వెళ్ళి పడిపోయాడంట కుమార్తె మీద. 40 కొరడా దెబ్బలు అతడే తిన్నాడు. చివరికి తండ్రి చనిపోయాడు. చూడండి, ఈ జడ్జి తీర్పు తీర్చడంలో ఎక్కడ కూడా పక్షపాతం చూపించలేదు. కానీ కుమార్తె మీద ప్రేమతో ఏం చేశాడు? తన కుమార్తె ఒక దెబ్బ కూడా తినకూడదని అతడు తిన్నాడు, మరణించాడు. అంటే మన తండ్రి కూడా న్యాయం తీర్చటంలో ఆయన అన్యాయం చేయడు ఎవడికి. కానీ మనము పొందవలసినటువంటి ఆ శిక్షని, ఆ క్రయధనాన్ని ఆయన చెల్లించాడు. ప్రియ సోదరి సోదర, అది గనక మనం తెలుసుకున్నట్లయితే అదే మన జీవితంలో గొప్ప క్రిస్మస్గా ఉంటుంది. ఇదిగో అందు నిమిత్తమే మనల్ని రక్షించటానికే ఆయన వచ్చినాడు. అందుకే మొదటి యోహాను సువార్తలో కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా. మొదటి యోహాను 3:8 కూడా అపవాది యొక్క క్రియలను ఆయన లయపరచడానికి ఆయన వచ్చి ఉన్నాడు. అవును ప్రియ సోదరి సోదర, అపవాది యొక్క క్రియలు వాడన్నీ కూడా అబద్ధాలే. అవ్వమ్మను కూడా అదే విధంగా మోసం చేసాడు. ఇదిగో మీరు ఈ పండుని కనుక నువ్వు తినినట్లయితే మీ మనోనేత్రాలు తెరవబడతాయి, మీరు దేవదూతల వారైపోతారు, దేవునితో సమానులు అయిపోతారు అని వాడు అపవాదిగాడు, వాడి క్రియలన్నీ కూడా అబద్ధాలే. అందుకే వీడు చెప్పేవన్నీ, వీడు చేసేవన్నీ కూడా అబద్ధాలని దేవుడు లయపరచడానికే ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు. జన్మించటమే కాదు ప్రియ సోదరి సోదరులారా, ఆయన వచ్చి ఉన్నాడు అపవాది యొక్క క్రియల్ని లయపరచడానికి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్తలోనే మనం చూసుకున్నట్లయితే 1వ అధ్యాయం 18 వచనంలో ఎవడైనను ఎప్పుడైనా దేవుని చూడలేదు. ఎవరో దేవుడు? తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. అవును కదా, ఆయన్ని బయలుపరచడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పంపబడ్డాడు. నశించిపోతున్నటువంటి వారిని వెదకి రక్షించడానికి ఆయన వచ్చి ఉన్నాడు. ఇదిగో అపవాది యొక్క క్రియల్ని లయపరచడానికి ఆయన వచ్చి ఉన్నాడు. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించాలి, నీ శత్రువును ప్రేమించాలి. నన్ను ప్రేమిస్తున్నాడు, నేను దేవుని ప్రేమిస్తున్నాను, దేవుని ప్రేమిస్తున్నానని నీ సహోదరుని కనుక నువ్వు ద్వేషించినట్లయితే వాడు నాకు పాత్రుడు కాదు. మొట్టమొదటిగా నువ్వు వెళ్ళి అక్కడ క్షమాపణ పొందు, వాడిని క్షమించు, వాడిని ప్రేమించు. అవును కదా ప్రియ సోదరి సోదరులారా, ఈ దినాన ఒకరిని మనం క్షమించే విధంగా మనం ఉండగలుగుతున్నామా? ఒకరిని మనం ప్రేమించేటువంటి వారిగా మనం ఉండగలుగుతున్నామా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించును కనుక తన యొక్క అద్వితీయ కుమారుని మనకు అనుగ్రహించాడండి. అదండి నిజమైనటువంటి క్రిస్మస్. మన హృదయాన్ని కనుక మనం దేవునికి ప్రభువు కనుక ఇచ్చినట్లయితే, సమర్పించుకున్నట్లయితే, ఇదిగో ఆయన నిజమైనటువంటి ప్రేమని మనకు కనపరిచాడు. ఆయన చనిపోతూ కూడా ఇదిగో నా గురించి ఆడద్దు, మీకోసం మీ బిడ్డల కోసం అన్నాడంటే ఎంత ప్రేమ. తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించుడు అన్నాడంటే, ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని ప్రేమించాడండి. నిష్కపటమైనటువంటి ప్రేమది. ఎటువంటి కపటము లేదు, ఎటువంటి స్వార్థము లేదు. మనము ప్రేమించామంటే ఏదో స్వార్థము, ఏదో ఆశించే మనం ఎదుటివారిని ప్రేమిస్తూనే ఉంటాం మనం. అట్టి విధంగా కాకుండా ప్రభువుని మన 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 చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనము ప్రేమించినట్లయితే, ఇదిగో ప్రభువు అందు నిమిత్తమే పంపబడినటువంటి వాడైనా, జన్మించినటువంటి వాడే కాదు కానీ పరలోకం నుండి దిగి వచ్చినటువంటి వాడు, పంపబడినటువంటి వాడు, ఇదిగో తండ్రిని కనపరచటానికి ఆయన వచ్చున్నాడు. తండ్రి యొక్క నామములో అనేటువంటి క్రియలైన చేసి ఉన్నాడు. అందుకే కదా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. 17వ అధ్యాయం యోహాను సువార్త 12వ వచనంలో, నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని. అవును కదా, ఆయన నామంలోనే ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు ఆయన. ప్రియ సోదరి సోదరుడా, అది గనక మనం గ్రహించుకున్నట్లయితే ప్రభువారు మన జీవితంలో గనక, మన యొక్క హృదయంలోనికి గనక మనం ఆహ్వానించినట్లయితే, దేవుణ్ణే కాదు మనం ప్రేమించటం, మన శత్రువుని ప్రేమించాలి. ఆ ప్రేమ కనుక మనం కలిగి ఉన్నట్లయితే అదండి నిజమైనటువంటి క్రిస్మస్. ఏదో ఈ నెల రోజులు క్రిస్మస్ అని మనం పండగలు చేసుకుని తినేసి ఏవో ధరించేసుకుని సంతోషంగా ఉండటం కాదు, కానీ నిజంగా సంవత్సరానికి ఒకటి కనుక మనం అమలుపరుచుకున్నట్లయితే, అయ్యో నాలో ప్రేమ లేదే ఈ సంవత్సరం, ఆ ప్రేమను కలిగి ఉన్నట్లయితే, అయ్యో నాలో తగ్గింపు లేదే సంవత్సరానికి ఒకటి, రోజుకొకటి కాదు, మళ్ళీ నెలకొకటి కాదు, సంవత్సరానికి ఒకటైనా సరే, అయ్యో నాలో తగ్గింపు లేదు, ఈ తగ్గింపు నాలో ఉండాలి సంవత్సరం అంతా. అలాగే నీకు సంవత్సరాలు పెరిగి కొలిదికి అనేకమైనటువంటి వాల్యూస్ తోటి ఆ క్వాలిటీస్ కనుక నీలో ఉన్నట్లయితే, ఇదిగో నాకు ఇన్ని సంవత్సరాలు వచ్చినాయి, 35 సంవత్సరాల్లో నాకు తగ్గింపు ఉన్నది, నీలో ప్రేమ ఉన్నది, ఇదిగో నీలో విధేయత ఉన్నది, నీలో క్షమించేటువంటి తత్వం ఉన్నది, ఇదిగో ఒకరిని ఆదరించేటువంటి మనసు నీకున్నది. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి గనక మనలో ఉండినట్లయితే, ఇదిగో నాలో అసూయ లేదు. ఇవన్నీ కూడా మనము క్రిస్మస్ దినాల్లోనే కాదు, సంవత్సరానికి ఒకటైనా సరే మనము అలవర్చుకున్నట్లయితే, కనపరుచుకున్నట్లయితే దేవుడు మనల్ని ఎంతగానో, అదేనండి నిజమైనటువంటి క్రిస్మస్. కానీ పగలతోటి, కోపాలతోటి, అసూయలతోటి నువ్వెన్ని క్రిస్మస్లు చేసుకున్నా నీలో తగ్గింపు లేదు, విధేయత లేదు, ప్రేమ లేదు. ఇవన్నీ లేకపోతే ప్రభువారు ఎందు నిమిత్తమైతే ఆయన వచ్చి ఉన్నాడో అది మనం మర్చిపోయి మన ఇష్టానుసారంగా జీవించినట్లయితే, ఇదిగో ప్రియ సోదరి సోదరులారా, ప్రభువారు నశించిపోతున్నటువంటి వారిని వెదకి రక్షించడానికి, సాతాను యొక్క క్రియలను లయపరచటానికి ఆయన పంపబడి ఉన్నాడు. పుట్టినవాడే కాదైనా పంపబడినటువంటి వాడు, ప్రవేశింపబడినటువంటి వాడు, పరలోకం నుండి దిగి వచ్చినటువంటి వాడు. అది మనం గ్రహించుకుని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించేవారుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించుడు గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, దినాన ప్రభా, అవును ప్రభా, నువ్వు ఈ లోకంలో ప్రభా జన్మించున్నావు ప్రభా. నువ్వు పుట్టడమే కాదు ప్రభా, నువ్వు ప్రవేశింపబడినటువంటి వాడు, వచ్చిన వాడు, దిగి వచ్చినటువంటి వాడు అయ్యా. సాతాను యొక్క క్రియలు లయపరచడానికి ఇదిగో తండ్రి, ఆ యొక్క తండ్రి బిడ్డ మీద ఉన్నటువంటి ప్రేమతోటి ఏ విధంగా అయితే ఒక దెబ్బ కూడా తన కుమార్తె మీద పడకుండా తాను తిన్నాడయ్యా తన కుమార్తె వలన, కుమార్తె చేసినటువంటి తప్పు వలన. ఇదిగో తండ్రి, ఈ లోకంలో మేము చేసినటువంటి పొరపాట్లు, పాపముల వలన ఆ శిక్ష మా మీద పడకుండా నీ మీద వేసుకుని కలువరి శిలువను మరణించావయ్యా. మేము అది గ్రహించుకున్నట్లయితే అదే నిజమైనటువంటి క్రిస్మస్. నీ ప్రేమను కనుక మేము కనపరిచినట్లయితే, నీవు చూపించినట్టు విధేయత, ఆ నెమ్మది, ఇదిగో తండ్రి ఆ తగ్గింపు మాలో ఉండినట్లయితే అదే నిజమైనటువంటి క్రీస్తు యొక్క ఆరాధన క్రిస్మస్ అంటున్నావు తండ్రి. అటువంటి క్వాలిటీస్, వాల్యూస్ మేము కలిగి జీవించడానికి మాకు సహాయం దయచేసి నీ కృపలో భద్రపరచమని, మీరు మాకు తోడుగుండమని ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామములో బ్రతిమాలి వేడుకొంచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all. వాక్యాన్ని వినండి, అనేక మందికి మీరు పంపించండి. దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆ దీవెని మీరు పొందుకోండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. God bless you all.